సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ప్రేమికుల మధ్య జరిగే మూగ ప్రేమలు, మౌనపు సంభాషణల తీరే వేరు. ఎవరికి ఎవరు ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవడానికి కళ్ల కదలికలు, పెదవుల చిరునవ్వులు చాలు. నీ కళ్ళు చెబుతున్నాయి నన్ను ప్రేమించావని, నీ పెదవులు చెబుతున్నాయి నన్ను ప్రేమించావని అంటూ పాటలు పాడేసుకునేవాళ్లు ఎంతో మంది కదండి. ఆ ప్రత్యేక తరహా మౌనపు భాష అర్థం కాని వాళ్ళెవరైనా సరే ఏం జరుగుతుందో తెలియక అలా కళ్ళప్పగించుకుని చూడాల్సిందే. ఒక్కోసారి మౌనాన్ని అర్ధాంగీకారంగా పొరబడి ప్రమాదంలో పడుతుంటారు ప్రేమికులు. అందువల్ల హృదయపు మౌన సంభాషణ వినేందుకు ఎంతో నేర్పు, ఓర్పు కావాలి. ఇంకొన్ని సంగతులు ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, లాస్ట్ ఎపిసోడ్లో మనం కటోరీ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో నేర్చుకున్నాం కదా. మరి ఈ రోజు ఆ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని మార్కింగ్ అలాగే కటింగ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. సో మరి ఆ కటింగ్ని నేర్పించడానికి మనతో ఉన్నారు మన డిజైనర్ శిరీష గారు. మరి లేట్ చేయకుండా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దామా? హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి లాస్ట్ ఎపిసోడ్లో మనం కటోరీ బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా. సో మరి ఇప్పుడు ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడు మనం కటోరీ బ్లౌజ్కి ఫ్రంట్ పోర్షన్ మార్కింగ్ ఎలా వేసుకోవాలో నేర్చుకుందాం.
ఓకే
మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ఎలా అయితే క్రాస్లో పెట్టుకున్నామో అలాగే కటోరీ బ్లౌజ్ కూడా మనం ఇలా క్రాస్లో పెట్టుకోవచ్చు.
ఓకే, ఇది బ్యాక్ పీస్ కదా?
ఇది బ్యాక్ పీస్. ఎప్పుడైనా మనం ఫ్రంట్ మార్కింగ్ చేసుకోవాలి అంటే ఈ బ్యాక్ పీస్ని ఫస్ట్ ఇట్లా మార్క్ చేసుకోవాలి.
ఓకే, సో కటోరీ బ్లౌజ్ కూడా మనకు క్రాస్ కటింగ్లోనే వస్తుంది.
ఎలా అయినా పెట్టుకోవచ్చు, మనం స్ట్రైట్లో అయినా పెట్టుకోవచ్చు, క్రాస్లో అయినా పెట్టుకోవచ్చు. ఇది బ్యాక్, ఇది బ్యాక్. ఈ బ్యాక్ మార్కింగ్ దీని మీద పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఫ్రంట్ డీప్ ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. యూజువల్గా 7, 7.5 పెట్టుకుంటాం neck deep.
Neck deep.
Back front కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి 9 ఉంది.
ఓకే,
సో 2 ఇంచెస్. మరి పొరపాటుని ఇది కట్ చేసుకుంటే బ్యాక్ ఎంత ఉంటుందో ఫ్రంట్ అంత డౌన్ అయిపోతుంది.
ఫ్రంట్ కూడా. ఓకే
సో బ్యాక్ మార్కింగ్ పెట్టుకున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రంట్ డీపు స్పెషల్గా మనం మార్కింగ్ చేసుకోవాలి, ఇది కాదు.
ఓకే ఓకే
ఓకే, ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ పెట్టుకోవాలి. Chest point 10.5, down part 14. ఇది ఏ బ్లౌజ్కైనా నార్మలే. దీని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ఇంచెస్ ఇది పెట్టుకోవాలి, side dot.
okay, side dot
ఇప్పుడు మనం నెక్ నుంచి స్ట్రైట్లో 5 or 4.5 marking పెట్టుకోవాలి, ఆ మనిషి వాళ్ళ వాళ్ళ ఉన్న హైట్ని బట్టి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్లో.
హైట్ని బట్టి. ఓకే
దీని తర్వాత ఈ నెక్ దగ్గర నుంచి ఒక 8 ఇంచెస్లో మార్క్ పెట్టుకోవాలి.
ఓకే
జస్ట్ అంటే ఒక ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకుని ఇది ఇట్లా జస్ట్గా మనం రౌండ్ అప్ ఇట్లా చేసుకోవాలి.
ఓకే
ఇట్లా మనం ఫస్ట్ చూపించుకున్నట్లుగా ఇది చెస్ట్ పాయింట్.
ఓకే
నేను చెప్పాను కదా, ఇక్కడ ఒక 1.5 ఇంచ్ ఉంటే చెస్ట్ షేప్ బాగుంటుంది.
ఇది చెస్ట్ పాయింట్.
ఓకే.
దీనికి ఎదురుగుండా ఇక్కడ ఒక 3 ఇంచ్లో ఈ డాట్ పాయింట్ పెట్టుకోవాలి.